దేవాదుల థర్డ్ ఫేజ్ ప్రారంభం. Devannapeta pump house switch on చేసిన మంత్రులు ఉత్తమ్, పొంగులేటి. ధర్మసాగర్కు చేరిన గోదావరి నీళ్లు 10 రోజులుగా అక్కడే ఉండి అడ్డంకులు తొలగించిన ఆస్ట్రియా ఇంజనీర్లు, అధికారులు. 60,000 ఎకరాలకు సాగునీరు విడుదల. దేవన్నపేట పంప్ హౌస్ నుంచి ధర్మసాగర్ రిజర్వాయర్కు చేరుతున్న గోదావరి నీళ్లు. ఇది మా ఊరే, మా ఊరే, మా ఊరే, ఇదంతా మా ఊరే.
మీ ఊరికా? మీ ఊరికేనా?
చాలా పెద్ద చెరువు మాది.
మరి వీళ్ళకి thanks చెప్పు వీళ్ళిద్దరు.
వీళ్ళకి thanks కాదు, ముందు వీళ్ళని కడిగి పారేయాలి. ఇప్పుడు ఇక్కడ సంవత్సరంలో 2 సార్లు ఇక్కడి నుంచి పంపింగ్ జరుగుతుంది. ఈ పంపింగ్ 2 సార్లు జరిగేదాన్ని ఇప్పటి వరకు వీళ్ళు చేయలే. చేయకపోవడం వల్ల దీని కింద దగ్గర దగ్గర మా మండలం కింద, పాత మండలం కింద 25 గ్రామాలు ఉండే. ఇప్పుడు కొత్తగా మళ్ళీ 13, 14 గ్రామాలు ఉన్నాయి. ఓకే, ఉమ్మడి మండలం తీసుకున్నా లేకపోతే ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ మండలం తీసుకున్నా ధర్మసాగర్ చెరువే అన్నిటికీ ఆధారం. ఎంత? 60,000 ఎకరాలకు ఈ ధర్మసాగర్ చెరువు నుండి నీరు అందాలి. దీన్ని ఇన్ని రోజులు ఎండబెట్టింది.
ఇప్పుడు లేట్గా అయ్యేసరికి పంట ఎండిపోయినాయి పంటలు.
ఇప్పుడు లేట్గా అయ్యేసరికి ఎండిపోయినాయి, నీరు అందలేదు. ఇంకా ఏంది, ఈ పక్కన మాకు ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఈ దేవన్నపేట పంప్ హౌస్ ఉంటుంది. ఈ పంప్ హౌస్ కూడా మొన్న ఈ పంప్ హౌస్ ఆన్ చేయనందుకే పోయి నిట్టులా పండుకున్నాడు ఈయన ఉత్తమ్ కుమార్ రెడ్డి. నీళ్ళు ఆన్ చేసేదాకా నేను పోను, అవసరమైతే ఇంజనీరింగ్ కాలేజీలోనే పండుకుంటా అని ఆగమాగం చేసిండు చిన్నపిల్లగాని లెక్క. కాబట్టి ధర్మసాగర్ కాట మొత్తానికి గోదావరి జలాలు చేరినాయట. ఇవి గత వైఎస్ఆర్ హయాంలో చేరిన నీళ్ళు ఇవి. ఉన్నమాట చెప్పాలంటే వైఎస్ఆర్ కాలంలో లిఫ్టే వచ్చిన నీళ్ళు.
లిఫ్టింగ్ అది. ఓకే.
కాబట్టి ఇక నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కడియం సిఆర్ రెడ్డి వీళ్ళు మొత్తం ఎత్తుకచ్చి ఇలా పూసినట్టు చేసిండ్రు. ఇక నిన్న ఎత్తుకచ్చి కల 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 కలలాడే పెద్ద చెరువును ఎండబెట్టి ఈ చెరువు వల్ల ఆ వరంగల్ డిస్టిక్లోని నగరం వాళ్ళకి ఇది తాగునీటి, మళ్ళా ఇక్కడి నుంచి నీళ్ళు ఇటు వ్యవసాయానికి అందాలి, అటు తాగడానికి అందాలి. మొత్తానికి ఆస్ట్రియా నుండి ఇంజనీర్లను తీసుకొచ్చిన అట్నే పుణ్యం కట్టుకున్నారు బాగానే, అయ్యా పుణ్యం కట్టుకున్నారు బాగానే. ఇక వీటి గురించి ధర్మసాగర్ రిపోర్టర్లకు రాయరాదు, పంటలు ఎన్ని ఎండిపోయినాయి రాయరాదు, పంటలు ఎన్ని ఎండిపోయినాయి, కడియం సిఆర్ ఏం అక్రమాలు చేస్తాడు రాయరా. 40 మంది రిపోర్టర్లు ఉన్నారట మా ధర్మసార్ల. చిన్న చితక పెద్ద అంత పేరు మోసిన వాళ్ళు, చిన్నగా పేరు లేని వాళ్ళు. 40 మంది రిపోర్టర్లు ఉండి ధర్మసాగర్ మీద ఆ పీతురుగడ్డలు ఎక్కువ ఉన్నారు. కానీ ఏం లాభమే మీ వల్ల? పంటలు ఎన్ని ఎండిపోతున్నాయి, నీళ్ళెందుకు లేవు, కనీసం రైతు భరోసా ఎంతమందికి పడలేదు, 4000 పింఛన్లు లేక వృద్ధులు అడుగుతున్నారా? మొన్నవాడు ఎంఆర్ఓ గాడు అక్రమంగా ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తులకు 3 ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసిండు. దాని మీద ఒక వార్త నేను చెప్పేదాకా కూడా రాయకపోతిరి.
మీ మండలంలో
ఎందుకు? మా గ్రామం మండలం ఇక అది 40 మంది రిపోర్టర్లు. ఎవడన్నా ఎమ్మెల్యే వచ్చి మీటింగ్ పెట్టాలంటే వానికి ఇక వాడు దడుచుకొని కింద పడిపోయేటట్టు అవుతుంది. ఎందుకంటే ప్రతి రిపోర్టర్కి ఒక 500 1000 రూపాయల చేతిలో పెట్టాలట. వాడో వీడో ఇచ్చే 500కు 1000 రూపాయలకి ఎందుకు రిపోర్టింగ్ చేసేది నాకు అర్థం కాదు. అటువంటి రిపోర్టింగ్ చేయడం కంటే మీరు బంద్ పెట్టడం నయం. ప్రజా సమస్యలను వెలికి తీయకుండా, గ్రామ సమస్యలను వెలికి తీయకుండా, గ్రామ సమస్యల మీద వార్తలు రాయకుండా టైంపాస్ వార్తలు. టైంపాస్ వార్తలు అంటే ఏంటిది? ఎమ్మెల్యే వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టిపోతే ఒక వార్త, ఇది వార్త.
శుభకార్యానికి సావుకో.
శుభకార్యానికో ఇప్పుడు ఇది వార్త. ఇది వార్త అయింది ఎందుకు? కనీసం పొంగులేటి ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి మంత్రులు చచ్చిపోయిండ్రు కాబట్టి, నీళ్ళు ఆలు చేసింది కాబట్టి ఇది వార్తే. కానీ గ్రామంలో ఏం సమస్యలు లేవా? ఇక అసలు రిపోర్టర్ అంటే ఏంటిది? గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ప్రతి వార్డులో నీళ్ళు అందుతున్నాయా, కరెంట్ వస్తుందా, లైట్ వీధి లైట్లు వెలుగుతున్నాయా లేవా, సీసీ రోడ్లు ఎట్లెత్తాన్లు, సీసీ రోడ్ల పరిస్థితి ఎట్లున్నాయి, కొత్తగా సీసీ రోడ్లు వచ్చినాయి ధర్మసాగర్కి, ఆ సీసీ రోడ్లు నాణ్యతతోటే వేసిండ్లా వేయలేదా, ఎందుకు వేయలేదు, ఎన్ని కోట్ల కాంట్రాక్టు, దాంట్లో ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఇవన్నీ రాసే రిపోర్టరే లేరా ధర్మసాగర్లో? ఒక గజ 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 వణికిపోతారు. అసొంటప్పుడు పెన్లు పక్కన పడేయరు. ఎందుకు మీకు రిపోర్టర్లు?